హైదరాబాద్లోని యూసుఫ్గూడ చెక్పోస్టు నవీన్ యాదవ్ ఆఫీస్లో తెలంగాణ ఆమెచూర్ రెజ్లింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ 23 రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు తెలంగాణలోని అన్ని జిల్లాల కుస్తీ క్రీడాకారులు వివిధ వెయిట్ కేటగిరీలో పాల్గొన్నారు. ఈ పోటీల ఆర్గనైజర్లుగా మల్లికార్జున్ మరియు మహేష్ వ్యవహరించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా జూబ్లీహిల్స్ శ్రీ నవీన్ యాదవ్ మరియు శ్రీశైలం యాదవ్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా Telangana wrestling association chairman Jafar, అధ్యక్షులు హైమద్, ఉపాధ్యక్షులు యాదయ్య, సంతోష్, ఈసీ మెంబర్లు సహదేవ్, దేవేందర్, ఇండియన్ కోచ్ ఉమేష్, నర్సింగ్రావు పాల్గొనడం జరిగింది. గెలుపొందిన క్రీడాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఇక్కడ ఎంపిక చేసిన రెజ్లింగ్ని త్వరలో జరగబోయే జాతీయ స్థాయి కుస్తీ పోటీలకు తెలంగాణ రాష్ట్రం తరఫున పంపడం జరుగుతోందని తెలియజేశారు.
चल रुकना है। हाँ, टिमरी।
Red 2, blue 0.
मार इतना मार, ऊपर जा, ऊपर जा, आंदे बेटा, ऊपर आंदे। हाँ पकड़ बेटा, से आराम से आए तो।
ये बोला कि जितने मिडिल आया फर्स्ट आपके फिर को दोनों भी हैदराबाद का भी तो बोलने लगा, वो तो बोलने लगा सकता।
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.